మీకు బాగా అర్థం కావాలంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ముగ్గురు కలిస్తేనే దైవత్వం బైబిల్లో. ముగ్గురు దేవుళ్ళు అంటే ముగ్గురు దేవుళ్ళే, ముగ్గురు దేవుళ్ళు బైబిల్ దేవుళ్ళు. ఇంతకు మించి ఇది అర్థం అవుతా లేదంటే, ఇది అర్థం అవ్వలేదని నువ్వు నరకానికి ఏం బావు, కానీ అర్థం కావాల్సిన విషయాలు అర్థం అవ్వాలి. మీకు అర్థమవుతుందా? కుమారుడేంటో మీకు తెలియాలి, పరిశుద్ధాత్ముడు ఏంటో తెలియాలి. ఆ ముగ్గురు సమానమని మీరు నమ్మాలి, ఆ ముగ్గురు దేవుళ్ళని నమ్మాలి. తండ్రి రమ్మునున్న అద్వితీయ కుమారుడే అన్న దానికి ఫుట్ నోట్ ఇచ్చాడు చూడండి, జనతేక కుమారుడు. ఇంకా ఉందో చూడండి రెండో వచనంలో, అద్వితీయ దేవుడే. ఏంటట ఇప్పుడు చెప్పండి? ఒక దేవుడిని చూపించడానికి చెప్పండి మరొక దేవుడు ప్రత్యక్షమవుతూ వచ్చాడంట. అది దాని మీనింగ్ అక్కడ, రైట్ మీనింగ్ అదే. అంటే ఒక దేవుణ్ణి ప్రత్యక్షపడడానికి మరొక దేవుడు అంటే ఒక దేవుడు ఎలా ఉంటాడో చెప్పాలంటే ఎవరు చెప్పాలి చెప్పండి? దేవుడే చెప్పాలి.
ఇప్పుడు కొంతమంది ఈ దుర్బోధలు ఎలా ఉన్నాయంటే, ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు. అసలు యెహోవా ఒక్కడా, ముగ్గురా, ఇద్దరా, నలుగురా, ఎంతమంది ఉన్నారని చెప్పింది బైబిల్? ఒక్కడేగా. మనం అదేనా చదువుకున్నాం? పోనీ అపోస్తలులు ఏమైనా ఇంకోటి ఏమైనా చెప్పారా? వాళ్ళకి తెలియని సీక్రెట్, అలాంటి వాడికి తెలియని రహస్యాలు ఇక్కడ మనకి కాగితాలు ఏరుకునే వాళ్ళకి తెలిసిపోతున్నాయంటే మరి ఏమనాలి వాళ్ళని? అది మనం వినడానికి రెడీ అయిపోతున్నాం అంటే ఏమనాలి? ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు, నలుగురు యెహోవాలు ఉన్నారు. ఎవరు చెప్పాడు మనకి? ఎక్కడుంది బైబిల్లో? లేదలాగా. సో అంటే ఆ బోధనా విధానం చూడండి, ఒక కలవరపరిచేటువంటి ఆ ఆలోచన విధానం. మన పునాది ఏంటి? పౌలు గారు ఏమంటాడు చూడండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. అక్కడ అర్థం కావాల్సినటువంటిది సుప్రీం గాడ్, ఆయన సర్వశక్తి గల దేవుడు. అక్కడ తండ్రి అన్న ప్లేస్లో లేదు లేదు తండ్రి అన్న ప్లేస్లో ముగ్గురు ఉంటారు, అక్కడ ఎలా ఉంది, ఇంకో చోట అలా ఉంది, ఇంకో చోట ఎలా ఉంది, ఇదంతా కన్ఫ్యూజ్ చేసి మ్యానిపులేట్ చేసేటువంటి ఒక విధమైన దుర్బోధ. మళ్ళీ ఏదో ఇది కొత్త బోధ, ఇది 2 నెలలకు ఒక బోధ, 3 నెలలకు ఒక బోధ, 2 సంవత్సరాలకు ఒక బోధ, 3 సంవత్సరాలకు ఒక బోధ, అలా ఉందన్నమాట వాళ్ళ తీరు. అంటే గలిబిలి మనస్సాక్షి, సాతాను వలన పట్టబడిన వారే, ఈ సాతాను యొక్క ఆలోచన విధానం కలిగిన వారే గలిబిలి చేయడం ప్రజల్ని. తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఇది ఏదైతే గ్రంథం మనకి గట్టిగా బోధించిందో ఆ బోధలో అపోస్తలులు నిలిచి ఉన్నారు. ఎలా నిలిచి ఉన్నారంటే, ఇప్పుడు యెహోవా అన్న పదంలో ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, ఈయన ఎక్కడ చెప్పడు. వాళ్ళకంత కర్మ ఏంది, దుర్బోధ చేయాల్సినంత కర్మ? గ్రంథంలో ఏది ఉందో వాళ్ళకి పరిశుద్ధాత్ముడు ఏదైతే బయలుపరిచాడో అదే చెప్పారు మనకి, అదే వాళ్ళు రాశారు, అదే మనకి ఇచ్చారు. గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, మరొక వచనాన్ని మనం చూస్తే పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం ఒకసారి చూద్దాం. మొదటి వచనం, మూడో వచనం. మూడో వచనానికి అంటాడు, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక.
చూడండి ఎంత చక్కగా వివరంగా, దేవుడు అంటే ముగ్గురు, ముగ్గురు కలిపితే ఒక దేవుడు, ఇద్దరు యెహోవాలు, ముగ్గురు యెహోవాలు, ఇలాంటి బుర్రతక్కు బోధలు చేయలే. ఎవరు చేయలే? అపోస్తలు ఎక్కడ చేయలే. మాకు సీక్రెట్ రివీల్ అయింది అని ఇప్పుడు వస్తున్న ఈ కొత్త సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ కొత్త ఆలోచన విధానాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ నోటి వెంట ఎప్పుడూ జాలువారలా వచ్చా. చూసారా మీరు గ్రంథం అంతా చదువుకోండి, ఎక్కడైనా చూసారా? పోనీ ఇదిగో మేము ఇప్పుడు చెప్తున్న ఈ సబ్జెక్టు పేతురు గారు ఎప్పుడో చెప్పేశారు, మేము ఇప్పుడు చెప్తున్న ఈ సబ్జెక్టు పౌలు గారు ఎప్పుడో చెప్పేశారు, ఇదే ప్రసంగం ఆయన చేశాడు, ఎఫెసీపట్నంలో చేశాడు, కొరింథీపట్నంలో చేశాడు. ఎవడైనా గుండెల్లో దమ్మున్నోడు చెప్పగలడా? వాళ్ళ వల్ల కాదు. కానీ మీ విశ్వాసమును చెరపగోరి మిమ్మల్ని కలవరపరచాలని కొందరు బయలుదేరతారు. వక్రీకరణ, ఆ వక్రీకరణ స్థాయి అలా ఉంటది.